ఈరోజు ఈ కార్యక్రమానికి నాతో పాటు పాలు పంచుకుంటున్న నా సోదరీమణి, గిరిజన బిడ్డ, సహచర మంత్రివర్యురాలు Seethakka గారు, అదే రకంగా గౌరవ స్థానిక పార్లమెంటు సభ్యులు మా పెద్దన్న బలరాం గారు, గౌరవ జిల్లా కలెక్టర్ గారు, గౌరవ ఎస్పీ గారు, ఆర్అండ్బి శాఖ అధికారులు, ఐటీడీఏ పిఓ గారు, డిఎఫ్ఓ గారు, పూజారులు, మీడియా మిత్రులు అందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారం. గడిచిన నెల చివరిలో గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ సోదరిమణి దేవాదాయ శాఖ Konda Surekha గారు, Seethakka గారు, అనేక మంది ప్రజాప్రతినిధులు, పార్లమెంటు సభ్యులు Sammakka-Saralamma ప్రదేశానికి ఈ ప్రదేశానికి వచ్చి గిరిజనులు పవిత్రంగా పూజించే, దైవంతో కంటే ఎక్కువగా చూసే ఈ ప్రాంతాన్ని కానీ ఈ ఆలయాలను కానీ శాశ్వతంగా ఒక రెండు వందలు మూడు వందల సంవత్సరాల వరకు చెక్కు చెదరకుండా ఉండే విధంగా ఈ Sammakka-Saralamma ఈ దేవాలయ ప్రాంగణాన్ని అభివృద్ధి చేయాలని, గిరిజనుల మనోభావాలకి సంబంధించిన ఈ అంశంలో Seethakka గారి కోరిక కానీ, Konda Surekha గారి కోరిక కానీ మేరకు గౌరవ ముఖ్యమంత్రి గారు రెండు విడతల్లో సుమారు రెండు వందల పది రెండు వందల పన్నెండు కోట్ల నిధులని ఈ కార్యక్రమం కోసం కేటాయించి ఒక మాస్టర్ ప్లాన్ని ప్రిపేర్ చేసుకొని హైదరాబాదులో నాలుగు గోడల మధ్య కాకుండా ప్రత్యక్షంగా ఈ Medaram కు వచ్చి ఈ Medaram లో ఆనాడు ప్రభుత్వం రావటానికి ముందు ఎన్నికలకి సిద్ధం కాటాని టైంలో Seethakka ఆలోచనలకు అనుగుణంగా ఆనాటి పిసిసి అధ్యక్షులుగా గౌరవ ముఖ్యమంత్రి, ఈనాటి ముఖ్యమంత్రి గారు బిఫోర్ ఎలక్షన్ ముందే వచ్చి ఆ అమ్మవారి ఆశీస్సులు తీసుకొని ప్రజా తీర్పుకి ప్రజలలోకి వెళ్ళిన తర్వాత, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ అమ్మవారికి గిరిజనుల మనోభావాలకి సంబంధించిన ఈ అంశంలో ప్రత్యేక శ్రద్ధ చూపిస్తూ దానిని వడివడిగా, ఎందుకంటే జాతర టైము జనవరిలో వస్తుంది, కోట్లాది మంది భక్తులు దైవంలా పూజించే ఈ సమ్మక్క సారలమ్మని అక్కడికి వచ్చే భక్తులకి ఎక్కడా అసౌకర్యం కలగకుండా ఉండేదానితో పాటుగా వారికి అన్ని రకాల భద్రత రక్షణతో పాటు ఆ అమ్మవారిని ప్రత్యక్షంగా దర్శించుకోవటానికి కావలసిన అన్ని ఏర్పాట్లు చేసే విధంగా ఈ కార్యక్రమాన్ని వంద రోజుల్లో పూర్తి చేయాలని అధికారులు ఆలోచన ఉంటే గౌరవ ముఖ్యమంత్రి గారు, నా సహచర మంత్రివర్యులు, మేము అందరం కలిసి దాన్ని తొంభై రోజులకి కుదించి ఎట్టి పరిస్థితుల్లో తొంభై రోజుల్లో పూర్తి చేయాలనే ఆలోచనతో ఒక ప్రణాళికను సిద్ధం చేసుకొని ఆ ప్రణాళిక ఇంప్లిమెంటేషన్ దాంట్లో భాగంగా ఈరోజు నేను, నా సహచర మంత్రులు అందరం ఇక్కడికి రావటం జరిగింది. వచ్చి ఏదైతే ఈ గుడికి సంబంధించిన అంశాలు ఏవైతే మనం డెవలప్ చేస్తున్నామో వాటన్నిటినీ ఫౌండేషన్లో కొన్ని తీసాం. ఆ ఫౌండేషన్లో టెక్నికల్గా ఉండే టెక్నికల్ సబ్జెక్టుని డిస్కస్ చేసుకున్నాం. అదే రకంగా దీనికి కావాల్సిన రాతి కట్టడాలకు కావాల్సిన అంశంలో వాటికి సంబంధించిన దాన్ని బయట రాష్ట్రాల నుంచి తెచ్చే ఏర్పాట్లు కూడా అక్కడ ఆల్రెడీ కార్యక్రమం మొదలైంది. అవి కూడా ఫినిషింగ్ స్టేజ్లోకి వస్తున్నాయి. వన్ బై వన్ వన్ వాటిని అన్నిటినీ కూడా ఇక్కడికి మొబిలైజేషన్ చేయటం కానీ, ఇక్కడ పునాదులు ఇతరత్ర ఇతరత్ర ఏర్పాట్లు కానీ, వీటితో పాటు వచ్చే ప్రయా ఏదైతే భక్తుల సౌకర్యార్థం మొదట విడత కింద ఒక టూ సైడ్స్ జంపన్న వాగుకి బోత్ సైడ్స్ అటు ఒక పదివేల మందికి ఇటు ఒక పదివేల మంది స్టే చేయటానికి షెల్టర్స్ ఏర్పాటు చేసే కార్యక్రమం కానీ, ఇతరత్ర అన్ని కార్యక్రమాలు, తాగునీరు, రోడ్ల సెక్టార్లో కూడా జాతర వచ్చింది అంటే ఆ జాతర ముందే నిధులు ఇచ్చినట్టు, జాతర వచ్చినప్పుడల్లా నిధులు ఇస్తుంటే అవి కనపడకుండా జంపన్న వాగులో పోతున్నట్లు ఉండే కార్యక్రమానికి పులిస్టాప్ పెట్టాలని ఈ ప్రభుత్వం ఒక ప్రణాళికాబద్ధంగా ఒక మాస్టర్ ప్లాన్తో ఈ Medaram న్ని, ఈ జాతరకి సంబంధించిన ఏదైతే గిరిజనులకి దైవ దైవ దైవాంకానికి సంబంధించిన ఈ అంశాన్ని ప్రత్యేకంగా ఫోకస్ చేసి దానికి సంబంధించిన పనుల్ని పర్యవేక్షించడానికి రావటం జరిగింది. చిన్న చిన్న కరెక్షన్స్ ఉంటే అధికారులకి, ఆ కార్యక్రమాన్ని నిర్వహించే వాళ్ళకు కూడా సూచనలు సలహాలు ఇవ్వటం జరిగింది. ఫ్రీక్వెంట్గా వారానికి నాకు తెలిసి మా Seethakka మూడు సార్లు తన నియోజకవర్గమే కాబట్టి వస్తా పోతా ఏం జరుగుతుంది అనేది ప్రతి ఆల్టర్నేటివ్ డే ఈ కార్యక్రమం మీద ఫోకస్ చేస్తూ గౌరవ జిల్లా కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని కూడా అలర్ట్ చేస్తూ దీన్ని ఎట్టి పరిస్థితుల్లో ప్రజల కోరికకు అనుగుణంగా గిరిజనుల అభిమానించే ఈ దైవానికి తప్పకుండా ఈ ప్రభుత్వం అన్ని అంగులతో వాళ్ళ శాస్త్రోయుక్తంగా వాళ్ళ గిరిజనుల ఆలోచనలకు అనుగుణంగా ఎక్కడా చిన్న డీవియేషన్కి తావు లేకుండా అద్భుతంగా ఈ గుడిని ఈ రాబోయే ఈ ఎయిటీ ఫైవ్ నైంటీ డేస్లో ఫుల్ ప్లెడ్జ్లో పూర్తి చేయటం కోసం ప్రణాళికను మరొకసారి రివ్యూ చేసుకున్నాం. మళ్ళీ ఫోర్ ఫైవ్ డేస్లో మళ్ళీ రావటం జరుగుద్ది. కాబట్టి తప్పకుండా ఆనాడు గౌరవ ముఖ్యమంత్రి గారు ఇదే వేదిక మీద చెప్పిన విధంగా ఈ ప్రభుత్వం ఇంకా నిధులు కొంచెం ఎక్కువ కావాల్సి వచ్చినా ఇచ్చి ఈ స్కీమ్ని, ఈ అనుకున్న దైవ కార్యక్రమాన్ని తప్పకుండా అమ్మవార్ల దయతో రైట్ టైంతో చిన్న ఇబ్బంది కూడా జరగకుండా ఈ ప్రభుత్వం పూర్తి చేస్తుందని మా వేదిక మీద ఉన్న మా సభ్యులందరి సమక్షంలో మీడియా అందరికీ తెలుపుతూ సెలవు తీసుకుంటాం.